గ్యాస్ సబ్సిడీ పొందుతున్న వినియోగదారులకు ఆయిల్ కంపెనీలు ముఖ్యమైన విషయం చెప్పాయి. సబ్సిడీ కొనసాగాలంటే ప్రతి సంవత్సరం తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలి. ప్రతి సంవత్సరం ఈకేవైసీ చేయిస్తేనే ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ మీకు వస్తుంది. మీరు ఈకేవైసీ పూర్తి చేయకపోతే సబ్సిడీ ఆగిపోతుంది. దీనికి చివరి తేదీ, ఎలా చేసుకోవాలి అనే విషయాలను తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం నుంచి గ్యాస్ సబ్సిడీ పొందుతున్న వినియోగదారులకు ఆయిల్ కంపెనీలు కీలక ప్రకటన చేశాయి. సబ్సిడీని కొనసాగించుకోవాలంటే ప్రతి ఏటా ఈకేవైసీ చేయించుకోవడం తప్పనిసరి అని స్పష్టం చేశాయి. సబ్సిడీ కోసం ఆధార్ బయోమెట్రిక్ వెరిఫికేషన్ను పూర్తి చేయాలని వినియోగదారులను కోరుతున్నాయి. గ్యాస్ వినియోగదారులు ప్రతి ఆర్థిక సంవత్సరంలో ఒకసారి బయోమెట్రిక్ ఆధార్ వెరిఫికేషన్ చేయించుకోవడం తప్పనిసరి. కేంద్రం ఏడాదికి గరిష్టంగా తొమ్మిది సిలిండర్లకు సబ్సిడీ ఇస్తోంది. అయితే కస్టమర్లు బయోమెట్రిక్ ధృవీకరణ పూర్తి చేయనంత వరకు ఎనిమిదవ, తొమ్మిదవ రీఫిల్లకు సంబంధించిన సబ్సిడీని ప్రభుత్వం నిలిపివేస్తుంది. మార్చి ముప్పై ఒకటో తేదీలోపు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేస్తే నిలిపివేసిన సబ్సిడీ డబ్బును తిరిగి వినియోగదారులకు చెల్లిస్తారు. లేదంటే ఆ రాయితీ శాశ్వతంగా రద్దవుతుంది. బయోమెట్రిక్ ధృవీకరణ చేయకపోయినా గ్యాస్ సరఫరా మాత్రం నిలిచిపోదు. కానీ సబ్సిడీ రాదు. ఈ సేవలు వినియోగదారులకు ఉచితంగా అందుబాటులో ఉన్నాయి. వినియోగదారులు తమకు అనుకూలమైన పద్ధతిని ఎంచుకొని ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. ఇండియన్ ఆయిల్, హెచ్పీ లేదా భారత్ పెట్రోలియం వంటి సంబంధిత ఆయిల్ కంపెనీల మొబైల్ యాప్ ద్వారా వినియోగదారులు బయోమెట్రిక్ ఆధార్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. మీ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ ఆఫీస్కు నేరుగా వెళ్లి గ్యాస్ సిలిండర్ను డెలివరీ చేసే బాయ్ వద్ద ఉండే యాప్ ద్వారా కూడా ఈ ప్రక్రియను పూర్తి చేయవచ్చు. ఈ మూడు పద్ధతుల్లో ఏదో ఒకదాన్ని ఎంచుకొని వెంటనే ఈకేవైసీ పూర్తి చేయాలని వినియోగదారులకు సూచించారు.